హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. నా పేరు హేమంత్, మీరు చూస్తున్నారు KHR lifestyle. Koshiqa app గురించి అయితే చాలామంది చాలా అయితే డౌట్ అడుగుతున్నారు అనమాట. అంటే తెలుగులో చాలామంది అయితే ఈ యాప్ గురించి కూడా చాలామంది చెప్పలేదు, చెప్పారు కానీ ఈ యాప్ గురించి చాలామంది డీటెయిల్స్కి అయితే చెప్పలేదు అనమాట. ఎందుకు చెప్పలేదు నాకైతే ఇప్పటికీ అర్థం కాలేదు. రెఫరల్ యూజ్ చేయమంటారు, ఆ తర్వాత మాకు ఈ గిఫ్ట్ అయితే ఈ 1 రూపీకి ఇన్ని గిఫ్ట్ అయితే వచ్చేసాయి ఫ్రీగా డ్రై ఫ్రూట్స్ అని అంటారు, అంతేగాని క్లారిటీగా ఎవరు చెప్పింది లేదు. అందుకోసం అనేది ఈ వీడియో అయితే కొంచెం లెంతీగా ఉంటుంది, కానీ మీరు ఈ వీడియోని ఎక్కడైనా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన కామెంట్ ఏంటంటే, అన్న నాకు నేను 10 మందిని అయితే రెఫర్ చేశాను, నాకైతే కాయిన్స్ అయితే వచ్చేసాయి. ఒక రెఫరల్కి 1000 కాయిన్స్ అంటే 10 రెఫరల్స్ 10,000 కాయిన్స్ అయితే వచ్చాయి. కానీ నాకు టీషర్టు అలాంటివి ఏం గిఫ్ట్ అయితే రాలేదు. ఒకవేళ గిఫ్ట్ వచ్చినా కానీ దానికి సైజ్ ఎంత అనేది వాళ్ళైతే అడుగుతున్నారు అనమాట. ఆ క్వశ్చన్కి అయితే నేను ఆన్సర్ అయితే ఇస్తున్నాను ఇప్పుడు. చెప్పండి, చూడండి. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అంటే యాప్ లాగిన్ అయ్యేటప్పుడే మనం గూగుల్ ఫిట్లో మనం వెయిట్, హైటు అన్నీ ఇస్తాం కదా. అంటే 60 kg మనం హైటు 5.78 అట్లా. అంటే ఆ వెయిట్ హైటుని చూసుకొని వాళ్ళైతే స్మాలా లార్జా లాంగా అనేది ఆ సైజ్, ఆ టీషర్ట్ సైజ్ కూడా వాళ్ళే డిసైడ్ చేసి మనకు అడ్రస్కు అయితే వాళ్ళు అయితే కొరియర్ చేస్తారనమాట. ఆ తర్వాత సెకండ్ క్వశ్చన్ ఏంటంటే, అన్న డ్రై ఫ్రూట్స్ అయితే ఆప్షన్ అయితే తీసేశారు, ఇంతకుముందు ఉండింది ఇప్పుడైతే లేదు అని అయితే కొంతమంది అయితే అడిగారు అనమాట. వాళ్ళు ఏంటంటే నేను కస్టమర్ కేర్కి ఫోన్ చేసి అడిగాను అనమాట, ఎందుకు తీసేశారని. వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటంటే, మాది చాలా హెడ్ ఆఫీస్ వచ్చేసి ఢిల్లీలో ఉంది, మీరు ఉండేది సౌత్ ఇండియాలో, మీకు మేము డెలివరీ చేయడానికి 15 డేస్ పడుతుంది, చాలా టైం పడుతుంది. కాబట్టి ఆ head office, second head office వచ్చేసి మన బెంగళూరులో లేదా హైదరాబాద్లో పెడదామనేసి డిసైడ్ అయినాము. అందుకోసం ఇంకో 2 మంత్స్ లోపే ఈ ప్రాబ్లం అయితే సాల్వ్ చేస్తామనేసి వాళ్ళైతే రిప్లై ఇచ్చారనమాట మాకు. తర్వాత ఇంకొకటి ఏంటంటే, యాప్ ఇన్స్టాల్ చేసామన్నా కానీ నాకు స్టెప్స్ అనేది ఇక కౌంట్ అవ్వలేదు అని అంటున్నారు అనమాట. కౌంట్ అవ్వలేదు అనే వాళ్ళకి చాలా ఇప్పుడు మేజర్గా వచ్చేది ఇది యాప్లో ఇదే కామెంట్ ఎక్కువ వస్తుంది అనమాట. ఎందుకంటే ఆ వీడియోకు మీకు చెప్తే అర్థం కాదు కాబట్టి నేను స్క్రీన్ రికార్డ్తో సహా వేరే యాప్తో నేను అంటే ఫ్రెష్గా లాగిన్ అయినట్లే ఆ వీడియో స్క్రీన్ రికార్డ్ చేసి మీకు ఈ వీడియో తర్వాత అంటే రేపు మొన్నాడు ఒక 3 డేస్లో ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో చూసి కరెక్ట్గా అవన్నీ అయితే ఫిల్ చేయండి, అప్పుడే మీకు స్టెప్స్ అనేది కౌంట్ అవుతాయి. ఇంకోటి ఏంటంటే, డైలీ స్ట్రీక్ అనేది మెయింటైన్ చేయాలన్నమాట. ఎందుకంటే డైలీ ఎంత లేదన్నా ఒక 4000 స్టెప్స్ అయినా చేయాలి. లేకపోతే మనం ఇప్పుడు నాకైతే 39 అయితే కౌంట్ అయింది అనమాట. అంటే 39 డేస్ వరకు, అంటే ఇప్పుడు వరకు ఒక్క రోజు కూడా స్కిప్ చేయలేదు. అంటే 4000 స్టెప్స్ కౌంట్ చేయకపోతే మనకు ఫైర్ సింబల్ పక్కన ఒక స్ట్రీక్ అంటే నెంబర్స్ అనేది ఉంటాయన్నమాట. ఆ నెంబర్స్ అనేవి జీరోకి పడిపోతాయి. అంటే ఇప్పుడు నేను 39 ఉన్నాయి కదా, అంటే 39 రోజులు నడిచిన రోజులు అంతా కూడా ఈరోజు 4000 చేయకపోయినా అనుకో జీరోకి అయితే పడిపోతుంది అనమాట. దానివల్ల మనకు చాలా అయితే ఇన్ని రోజులు నడిచి కూడా ఏమి యూజ్ అయితే ఉండదు అనమాట. అదొకటి. ఇంకోటి ఏంటంటే ఇంకా అన్న మేము 10 మంది రెఫర్ చేసినాం, మాకు టీ షర్ట్ ఎందుకు రాలేదు, మనకు ఇన్ఫ్లుయెన్సర్ అయితే వచ్చింది బ్యాడ్జు, తర్వాత బ్యాగులు రాలేదు, ఏం రాలేదంటే మనం రెఫరల్ చేస్తాం, 10 మందిని చేస్తాం, 20 మందిని చేస్తాం. 20 మందిని చేసిన తర్వాత కూడా మనకు అంటే 60 డేస్లో 6 lakh steps అనేది కంప్లీట్ అయిపోవాలి. ఆ తర్వాతే వాళ్ళు మనకు మెడల్స్ కానీ, టీ షర్ట్ కానీ, బ్యాగ్ కానీ అవన్నీ మనకి అడ్రస్కి పంపిస్తారు. అది కూడా అయితే నేను కస్టమర్ కేర్కి అయితే అడిగాను అనమాట. ఇంకోటి వచ్చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇంకా కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో అయితే స్క్రీన్ రికార్డ్ అయితే అప్లోడ్ చేస్తాను. Thank you, bye.